Welcome to అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం మండల కేంద్రమైన శంఖవరం నుండి రౌతులపూడి వరకు ఆర్అండ్బి రోడ్డు నిర్మాణానికి మూడు కోట్ల యాభై లక్షల రూపాయల నిధులు MLA Varupula సత్యప్రభ రాజా మంజూరు చేశారని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పర్వత సురేష్ తెలిపారు. గురువారం సాయంత్రం శంఖవరంలోని ఆయన స్వగృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఎంతో అధ్వానంగా ఉన్న రౌతులపూడి శంఖవరం ఆర్అండ్బి రోడ్డు పునర్నిర్మాణానికి MLA సత్యప్రభ కృషితో నిధులు మంజూరు అయ్యాయని అన్నారు. అలాగే శంఖవరం నుండి కత్తిపూడి వరకు ఆర్అండ్బి రోడ్డు నిర్మాణానికి ఐదు కోట్ల రూపాయల నిధులు మంజూరుకు సంబంధించిన ఫైలు సీఎం కార్యాలయంలో ఉన్నదని, తొందరలోనే ఆ నిధులు కూడా మంజూరు అవుతాయని పర్వత సురేష్ తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే ఇరవై ఏళ్లుగా అభివృద్ధికి నోచుకొని శంఖవరం నుండి పెదమల్లాపురం వెళ్లే రోడ్డు పునర్నిర్మించడం జరిగిందని, MLA సత్యప్రభ కృషితోనే అది సాధ్యమైంది అన్నారు. ఈ కార్యక్రమంలో శంఖవరం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఈగల దేవుళ్ళు, రాష్ట్ర road development corporation director Venna Eswarudu, T D P senior నాయకులు బద్ది రామారావు పాల్గొన్నారు.
కూడా నమస్కారాలు. మరి ఇవాళ శాసనసభ్యులు సత్యప్రభ రాజా గారి సహకారంతో చొరవతో శంఖవరం రోడ్డు కూడి మూడు కోట్ల యాభై లక్షలు బీటీ రోడ్డు శాంక్షన్ అవ్వడం జరిగింది. మరి సత్యప్రభ గారు MLA అయిన తర్వాత అభివృద్ధికి నోచుకున్న అనేక రోడ్లు చక్కటి రహదారులు నిర్మించి ప్రజలకు అంకితం చేయడం జరిగింది. మొట్టమొదటిగా మన మండలం చూసుకుంటే శంఖవరం టు వేలంగి చక్కటి రోడ్డు, ఎందుకంటే దశాబ్ద కాలం నాటి గిరిజనుల కల వారు నెరవేర్చడం జరిగింది. అదేవిధంగా గైరంపేట టు రాజవరం వైఎం మాసిపల్లి మీద కాదు చక్కటి రోడ్డు కూడా శాంక్షన్ అవ్వడం జరిగింది. మరి అక్కడ చూసుకుంటే పెద్దపల్లి రోడ్డు ఒకటి శాంక్షన్ అవ్వడం జరిగింది. మరి ఇవాళ కొత్తగా అక్కడ ఎస్ఆగ్రామ్ రోడ్డు కూడా మైనింగ్ గ్రాంట్లో కలెక్టర్ ద్వారా శాంక్షన్ ఇచ్చారు. మరి ఇక్కడ ఆర్అండ్బి రోడ్డు మూడు కోట్ల యాభై లక్షలతో ఆరు కిలోమీటర్లు శాంక్షన్ అవ్వడం జరిగింది. మరి భవిష్యత్తులో కూడా ఒక చక్కటి ప్రపోజల్ అయితే పంపించారని MLA గారు ఇందాకే చెప్పారు. శంఖవరం టు కత్తిపూడి ఐదు కోట్లతో మరి ప్రపోజల్ పంపించారు. సీఎం గారి ఆఫీసులో నెంబర్ కూడా అయింది. అతి త్వరలో అది కూడా శాంక్షన్ రావడం జరుగుతుంది. మరి అనేక కార్యక్రమాలు శాసనసభ్యులు అయిన తర్వాత మరి మహిళ చదువు మన అనుకున్నాం, కానీ చదువుకోవడం వల్ల ఏ మంత్రి దగ్గరికి వెళ్తే ఏ పని అవుతుంది, ఏ సెక్రటరీ దగ్గరికి వెళ్తే ఏ పని అవుతుందో చక్కటి ఆలోచనతో చక్కటి విజన్తో అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళ మండలంలో అనేక కార్యక్రమాలు, అదేవిధంగా మరి నూతనంగా మరి మన మండలానికి దగ్గర దగ్గర రెండు చక్కటి పదవులు కూడా ఇచ్చినందుకు వారికి మండలం తరఫున, మండలం తెలుగుదేశం పార్టీ తరఫున, కూటమి తరఫున వారిని అభినందిస్తా ఉన్నాం. మరి అనేక కార్యక్రమాలు కూటమి ప్రభుత్వంలో మరి సత్యప్రభ రాజా గారు, ఎంపీ ఉదయ్ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు, అదేవిధంగా సానా సతీష్ గారు, జిల్లా పార్టీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్ గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మరి ముఖ్యంగా మహాయువ నేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో యువత ఆశల హరివిల్లుగా అనేక కంపెనీలు తీసుకొచ్చి ఈ ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలోని అగ్రగామిగా నిలపడం కోసం శక్తి వంచన లేకుండా ప్రయత్నిస్తూ ఉన్నారు. మరి భవిష్యత్తులో మీ అందరి సహకారం, ప్రజల సహకారం, ఇక్కడ మా శాసనసభ్యులకి, అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి, కూటమి నాయకులకి, మరి చంద్రబాబు నాయుడు గారికి సంపూర్ణ ఆయురారోగ్యాలు ఇచ్చి ఈ భారతదేశంలోనే మరి ఆవేళ హైదరాబాద్ని హైటెక్ సిటీగా ఎలాగైతే అభివృద్ధి చేశారో మరి అమరావతి అనే పదాన్ని అగ్ర